జీవనాన్ని అయితే అందరూ కూడా శోభనంకి రెడీ చేస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా జీవనాన్ని దగ్గరుండి రెడీ చేస్తూ ఉండడం చూసి జీవన ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నా పెళ్ళికే నేను ఇంతలా రెడీ అవ్వలేదు, ఫస్ట్ నైట్కి ఎందుకు ఇంతలా రెడీ చేస్తున్నారని చెప్పి అంటుంది. అది విని ఆనంది ఇలా అంటూ ఉంటుంది, అవన్నీ అంతే, నువ్వేం మాట్లాడకు జీవన, అలానే రెడీ అవ్వాలి అని చెప్పి అంటుంది. ఇక ఆనంది లోపలికి రాగానే ఏంటి నువ్వు నాకు అమ్మమ్మలా తయారయ్యావు, నువ్వు వచ్చి ఇప్పుడు ఏం చేస్తావు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడికి ఆనంది వచ్చి మీరు అందరూ బయట వెయిట్ చేయండి, నేను జీవనాన్ని తీసుకువస్తానని చెప్పి అందరినీ వెళ్ళిపోమని చెప్తుంది. ఇక అందరూ అయితే సరేనమ్మా అని చెప్పి వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిపోయాక ఆనంది అయితే జీవనతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి జీవన నువ్వు అలా అనకూడదు, ఇది ఈరోజు నీకు ఫస్ట్ నైట్ అని చెప్పి అంటుంది. అది వినగానే జీవన అయితే ఏంటి వాళ్ళందరినీ ఎందుకు పంపించేశావు, ఇప్పుడు నువ్వు నాకు క్లాస్ ఇవ్వడానికా అని చెప్పి అంటుంది. అదేంటి జీవన అలా అంటావు, ఇది మన పెద్దలు మనకి నిశ్చయించే కార్యక్రమం. రూల్ ప్రకారం చెప్పాలంటే ఇది మన పుట్టింటి వాళ్ళు దగ్గరుండి జరిపించాలి. కానీ ఏం చేస్తాం, నీకైనా నాకైనా పుట్టింటి వాళ్ళు దూరం అయ్యారు కదా, కానీ ఏం చేస్తాం తప్పదు, మనమే అన్నీ సరిదిద్దుకోవాలి అని చెప్పి అంటుంది. అది విని జీవన అయితే ఏం మాట్లాడుతున్నావు ఆ కుట్టి నువ్వు, అసలు ఇప్పుడు మళ్ళీ అమ్మ వాళ్ళని ఎందుకు గుర్తు తెస్తున్నావు అని చెప్పి అంటుంది. ఏదైనా సరే ఇప్పుడు నేను చెప్పేది విను, నువ్వు గదిలోనికి వెళ్ళాక అంతా పద్ధతి ప్రకారం నడవాలి, నువ్వు మర్యాదగా మెలుక్కోవాలి అని చెప్పి అంటుంది. అది వినగానే జీవన అయితే ఏంటి ఆనంది నీకేదో ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుగా చెప్తున్నావు, అయినా నువ్వు ఇప్పుడు చెప్పడానికి ఒక పెళ్లి పెద్దవా అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే నేను పెద్ద చిన్న అదంతా తర్వాత, నీకు ఈ తింగర వేషాలే వద్దని చెప్పాను అని చెప్పి అంటూ ఉంటుంది. Please subscribe.